Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడయుండునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. This is the day which the Lord hath made, we will rejoice and be glad in it. Psalms chapter one eighteen verse twenty four. ఈ విశ్రాంతి దినమును దేవుడు మనకు అనుగ్రహించినాడు గనుక సంతోషించి ఉత్సహించి దేవుని నామమును మహిమపరచవలెను. ఆయన నామమును ఘనపరచుటకే ఈ దినాన్ని మనకు అనుగ్రహించినాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినము ఘనమైనది గనక మనము దేవునిని ఘనముగా ఆచరించవలెను. ఆయన పేరిట వచ్చు వారినందరినీ ఆయన ఆశీర్వదించును. ఆయన మందిరములో నుండే దేవుడు మిమ్ములను దీవించును. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ ఆత్మతో నిన్ను సేవించి ప్రేమించే భాగ్యం మాకు అనుగ్రహించండి. నీ మందిరములో చేరి నీ నామమును స్తుతించి ధన్యతను మాకు అనుగ్రహించి ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచుమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా, ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.